సో మొన్నటి నుంచి కూడా మనం వీడియోస్లలో మనం కొన్ని కాంబినేషన్స్ తెలుసుకుంటున్నాం. కొన్ని రాసులతో కూడా నేను జాగ్రత్త ఉండమని చెప్పాను. ఎందుకంటే చాలామంది వాళ్ళతో గొడవ పడేసి తర్వాత ఇబ్బంది పడటం. ఎందుకంటే మనం మన ప్రేక్షకుల గురించి మనం చెప్తున్నాం, పాటించే వాళ్ళు పాటించవచ్చు. మీరు మీరు నేను చెప్పిన రాసుల్ని మీరు కావాలంటే ఫోకస్ చేసి చూడండి. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి ఆ జలతత్వం కావచ్చు, అగ్నితత్వం, జలతత్వం, వాయుతత్వం, భూతత్వం, ఈ నాలుగు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం తెలుసుకుంది ఏంటిది, అగ్నితత్వం రాశిని తెలుసుకున్నాం. ఈ రోజు ఏంటంటే టోటల్లీ సెన్సిటివ్ సెన్సిటివ్ తత్వంతో ఉంటారు. మళ్ళీ వీళ్ళు ఏంటంటే తొందరగా హర్ట్ అవుతారు. కానీ వీళ్ళు హర్ట్ అయ్యారు అంటే మీతో కొట్లాడతారు కూడా, మరి కొట్లాడతారు, మళ్ళీ తర్వాత కాంప్రమైజ్ అయ్యి మీకు సారీ కూడా చెప్తారు. ఆ రాశిని ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చే రాశి వచ్చేసి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, అలాగే నాలుగో రాశి అంటాం. ఈ రాశికి ఏంటంటే వీళ్ళు చాలా సెంటిమెంటివ్గా కనెక్టివ్గా ఉంటారు. వీళ్ళని మాత్రం మీరు ఏదైనా అన్నారా ఇమీడియట్లీ కొట్లాడతారు, తర్వాత ఆలోచిస్తారు. వీళ్ళు ఏంటంటే అరే ఎందుకన్నాను, చలో చలో కాంప్రమైజ్, కానీ తిడతారు, నువ్వు నోటుకు వచ్చినట్టు తిట్టేస్తారు వీళ్ళు కోపం వచ్చినప్పుడు మాత్రం. కానీ చాలా హర్ట్ అవుతారు, కొన్ని రోజులు గ్యాప్ తీసుకుంటారు, మళ్ళీ తర్వాత మాట్లాడతారు మీతోటి. ఫస్ట్ రాశి ఇది. సెకండ్ రాశి ఇది వృశ్చిక రాశి. ఇది కూడా జలతత్వ రాశి అంటాం, వాటర్ సైన్ అంటాం దీన్ని. దీంట్లో కూడా ఏమవుతుంది, ఇప్పుడు వీళ్ళతోటి జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే వీళ్ళతోటి కానీ మీరు గొడవ పెట్టుకొని వీళ్ళని తిట్టి వీళ్ళని హర్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఏడవటం అదేం చేయరు. వీళ్ళంతా కూడా వీళ్ళు లోపల పెట్టుకొని బాధపడుతుంటారు. ఎందుకంటే ఇది ఒక సీక్రెట్ రీసెర్చ్ డెప్త్ అనలైజేషన్ రాసి అంటాం. కాబట్టి వీళ్ళు ఆలోచిస్తారు అనమాట, ఎందుకన్నాడు వీళ్ళు నన్ను మాట. కానీ కొన్ని రోజులు టైం తీసుకొని మళ్ళీ కలుస్తారు. కాకపోతే వీళ్ళకి మనసు ఇరిగిపోయిందంటే మాత్రం మళ్ళీ జీవితంలో మిమ్మల్ని దరిదాపులు కూడా రానివ్వరు. వీళ్ళు చాలా సెన్సిటివ్ ఉంటారు వీళ్ళు. థర్డ్ రాశి వచ్చేసి పన్నెండో రాశి మీనరాశి. ఈ మీనరాశికి ఏంటిది, పన్నెండో ఇంటికి అధిపతి బృహస్పతి. ఈ పన్నెండో ఇంటి వాళ్ళు కూడా చాలా ఓవర్ ప్రొటెక్టివ్గా ఉంటారు వీళ్ళు. ప్రతి ఒక్క విషయంలో వీళ్ళు వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి, నేను పట్టుకున్న కుందేలకి మూడే కాళ్ళు అంటే మూడే కాళ్ళు అన్నట్టు ఉంటారు. వీళ్ళు ఏంటంటే మీతో కొట్లాడతారు, దూరంగా ఉంటారు, కానీ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వాడు ఎట్లా ఉన్నాడు, వాడు ఏం చేస్తున్నాడు, వాడి పరిస్థితి ఏంటి, వాడు ఎట్లా ఉన్నాడు, వాడిని ఎవరైనా మోసం చేస్తున్నారా, వానితో ఏమైనా ఇబ్బంది ఎదుర్కొంటున్నారా, అట్లా వీళ్ళు ఆలోచించి కేరింగ్గా ఉంటారు వీళ్ళు. ఏదైతే ఈ పన్నెండో రాశి మీనరాశి కూడా జలతత్వ రాశి అంటారు. కాబట్టి ఈ ముగ్గురిని కూడా చాలా హర్ట్ చేసేటప్పుడు కానీ వీళ్ళతో గొడవ చేసి పెట్టుకునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు మనస్ఫూర్తిగా ఏదన్నా అనుకోని మాత్రం వీళ్ళు ఏదైనా శాపనార్థాలు పెడితే ఫలించే ఫలితాలు ఫలించే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ మూడు రాశుల వారితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. కాబట్టి ఈ మూడు రాశులు జలతత్వం మీరు నోట్ చేసుకోవచ్చు, ఇక్కడ చూసి ఆ నోట్ చేసుకొని వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.